Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మార్చి నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలను తీసుకురావడం జరిగింది. ఇక ప్రతి నెల మాదిరిగానే ఈ మార్చి నెలలో కూడా ప్రభుత్వం 2 రోజుల పాటు కూడా పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతోంది. కానీ ఈ నెలలోనే కూడా అంటే ఈ మార్చి నెల పింఛన్లను ఈ నెల ఫిబ్రవరి 28వ తారీఖునే మనకు పంపిణీ అయితే చేయబోతున్నారు. మరి ఈసారి కూడా మనకు ముందుగానే పింఛన్ల పంపిణీ అనేది చేయబోతున్నారన్నమాట. ఎందుకు ఈసారి కూడా మనకు ఈ యొక్క పింఛన్ల పంపిణీని ముందుగానే చేస్తుంది ప్రభుత్వం, దీనికి గల కారణాలు ఏంటి, అలాగే మనకు కొత్త పింఛన్లకు ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారికి ఆన్లైన్ అనేది ఓపెన్ అయ్యింది. ఆన్లైన్ అప్లికేషన్ మరి ఈ కేటగిరీ వారికి మాత్రమే, ఈ కేటగిరీ వారు మాత్రమే ఈ యొక్క కొత్తగా అప్లై చేసుకోవడానికి అర్హులన్నమాట. మరి ఎవరు అప్లై చేసుకోవచ్చు అనేది చెప్తాను. దాంతోపాటుగా మనకు దివ్యాంగుల పింఛను, 50 ఏళ్ల పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛన్లకు సంబంధించిన సమాచారాన్ని కూడా మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం పింఛన్ల పెంపును మాత్రమే చేపట్టింది. కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే ఇవ్వలేదు. ఇప్పుడు తాజాగా మనకు కొత్త పింఛన్లకు సంబంధించి అవకాశం అయితే ప్రభుత్వం అయితే మనకు ఇవ్వబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్లకు ఒక కేటగిరీ మాత్రం ఆన్లైన్ అనేది ఓపెన్ అయ్యింది. మీరు ఈరోజు కూడా వెళ్ళి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు అన్నమాట. మీరు ఇప్పుడు గనక అప్లై చేసుకుంటే మార్చి నెల అంటే మార్చి నెల నుంచే మీకు పింఛన్ అనేది 4000 రూపాయల పింఛన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. మరి కొత్త పింఛన్లకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అలాగే మార్చి నెల పింఛన్లను ఒకరోజు ముందుగానే ప్రభుత్వం ఎందుకు పంపిణీ చేస్తుంది, ఎవరెవరికి పింఛన్ వస్తుంది మార్చి నెలలో, ఎవరెవరికి పింఛన్ రాదు, ఎవరెవరికి కొత్త పింఛన్లు వస్తాయి, ఎవరి పింఛన్లు రద్దు అవుతాయి, వికలాంగుల పింఛన్ల తనిఖీకి సంబంధించి ఇప్పటి వరకు తనిఖీ చేసినటువంటి వారిలో ఎవరికైతే అనర్హత వచ్చిందో వారి పింఛన్లను ఏమైనా రద్దు చేస్తారనే సమాచారాన్ని ఈ వీడియోలో మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, మీరు చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు గనక చూసినట్లయితే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మనకు ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీ అయితే చేస్తుంది. మరి పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే వారికి ప్రతి నెల కూడా 1 మరియు 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అయితే చేపడుతుంది. మరి గత 2 నెలల నుంచి కూడా మనం గమనిస్తే 1వ తారీఖు సెలవు కాబట్టి అంటే ముందు నెల చివరి రోజునే పింఛన్ అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ మార్చి నెలలో కూడా ఈ ఫిబ్రవరి 28వ తారీఖునే పంపిణీ చేయబోతున్నారు. అంటే ఈ నెల 28 రోజులు మాత్రమే కాబట్టి 28వ తారీఖునే మార్చి 1వ తారీఖున తేదీ ఇవ్వాల్సినటువంటి పింఛను ఈ నెల 28 పంపిణీ చేయబోతున్నారు. ఎందుకనేది చూస్తే మనకు 1వ తారీఖు ఆదివారం వచ్చింది కాబట్టి శనివారం రోజునే పెన్షన్ పంపిణీ అనేది చేయాలి. ఈ 28న తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు, వృద్ధాప్య, ఒంటరి మహిళా నేతన్న, వికలాంగుల పెన్షన్లు అన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పింఛన్లకు మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో ఈ మార్చి నెల పింఛన్లు కూడా మరొక 10 రోజుల్లోనే మార్చి నెల పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. మరి మార్చి ఫిబ్రవరి 28 తారీఖునే మార్చి నెల పింఛన్లు మీరు తీసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి. ఎవరైనా మర్చిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకు గుర్తు చేయండి, వీడియోను షేర్ చేయండి, వారికి కూడా తెలుస్తుంది. మరి 1వ తారీఖున ఆదివారం కాబట్టి ఆ రోజు పింఛన్ పంపిణీ ఉండదు. తిరిగి మళ్ళీ కూడా 2వ తారీఖున ఉదయం నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా అవకాశం ఉంటుంది. మార్చి 2వ తారీఖున ఆ రోజు సాయంత్రంలోగా ఒకవేళ ఈ నెల 28వ తారీఖున ఎవరైనా పెన్షన్ తీసుకోలేకపోతారో వారు ఆ రోజున మళ్ళీ కూడా మీరు పెన్షన్ అనేది తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని మార్చి నెల పెన్షన్లు కూడా ఈ ఫిబ్రవరి 28న ఇస్తున్నారు కాబట్టి మీరు గుర్తుపెట్టుకొని గత నెలలో ఎవరైనా పెన్షన్ తీసుకోకుండా ఉంటే మీరు ఇప్పుడు 2 నెలల పెన్షన్ వస్తుంది. అంతకుముందు తీసుకోకుండా ఉంటే 3 నెలల పెన్షన్ వస్తుంది. అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి 3 నెలల పెన్షన్ కూడా ఒకేసారి వస్తాయి. గుర్తుపెట్టుకొని మీరు పెన్షన్ అయితే తీసుకోండి. అలాగే ఏ నెల పెన్షన్ ఆ నెలలో తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి పెన్షన్ల విషయంలో ప్రభుత్వం ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తుంది. అనర్హత ఉన్నటువంటి వారందరినీ కూడా తొలగిస్తూ నిజమైనటువంటి అర్హులను మాత్రమే పెన్షన్లు ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే మనకు నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఖచ్చితంగా ఎప్పటికప్పుడు పెన్షన్లను ప్రభుత్వం తనిఖీ చేస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని పెన్షన్లను అయితే తప్పనిసరిగా తీసుకోండి. ఇక కొత్తగా మనకు వికలాంగుల పెన్షన్ విషయం గురించి మనం మాట్లాడుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల యొక్క పెన్షన్ కేటగిరీలో 15,000 రూపాయల పెన్షన్ తీసుకున్నటువంటి వారు ఒక 30,000 మంది ఉన్నారు. అలాగే 6,000 రూపాయల పెన్షన్ తీసుకున్నటువంటి వారు 7,50,000 మంది ఉన్నారు. మరి ఇప్పటికే 6 లక్షలకు పైగా పెన్షన్దారులను 6,000 రూపాయలు తీసుకున్నటువంటి వారిని తనిఖీ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇందులో మనకు చాలామంది అనర్హులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. మరి అనర్హతలను ఉన్నటువంటి వారందరినీ కూడా మనకు లిస్టులో నుంచి అంటే ఈ పెన్షన్ జాబితాల నుంచి తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పెన్షన్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి మార్చి నెల చివరితో మనకు పెన్షన్ల తనిఖీ అనేది పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. అంటే ఈ మార్చి నెల 1వ తారీఖున ఇస్తున్నటువంటి పెన్షన్ 28వ తారీఖున ఇస్తున్నారు కాబట్టి ఈ నెల 28న మరి ఎవరైనా పెన్షన్ రద్దు చేస్తున్నారా అంటే ఎటువంటి పెన్షన్ రద్దు అనేది లేదని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అంటే ఇప్పటికే 30,000 మందికి పైగా అనర్హులు వారి రద్దు నోటీసులు ఇచ్చారు. వారిని మళ్ళీ వెరిఫికేషన్కి వెళ్ళమన్నారు. ఇలా చాలా జరిగింది కార్యక్రమం అంతా. కానీ మళ్ళా పెన్షన్లు అన్నీ కూడా అలాగే కంటిన్యూ అవుతున్నాయి. ఎవరి పెన్షన్ కూడా ప్రభుత్వం తగ్గించలేదు, అలాగే వారి పెన్షన్లను పెంచలేదు, అలాగే వారి పెన్షన్ తీసేయను కూడా లేదు. ఇవంతా కూడా జరుగుతుంది, అలాగే కొనసాగుతూ ఉన్నాయి. మరి మార్చి నెల చివరి వరకు కూడా ఈ మార్చి నెల చివరి వరకు కూడా వికలాంగుల పెన్షన్ల తనిఖీలు ఉంటాయని, ఈ మార్చి నెల చివరిలో ఎవరైనా అనర్హత వచ్చిందో వారందరినీ కూడా తొలగించేసి నిజంగా అర్హులైనటువంటి వారికి మాత్రమే పెన్షన్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే తాజాగా చెప్పింది. కాబట్టి ఈ మార్చి నెల పెన్షన్లు కూడా ఏ వికలాంగుల పెన్షన్దారుడికి కూడా ఇక్కడ ఆపేటువంటి పరిస్థితి లేదు. అందరి పెన్షన్లు ఎవరి పెన్షన్లు కూడా రద్దు కావట్లేదు, అందరికీ కూడా పెన్షన్లు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిద్ధం చేసింది. కాబట్టి ఎవరి పెన్షన్లు కూడా రద్దు కావట్లేదు, మీరేం కంగారు పడాల్సిన పని లేదు. మీ పెన్షన్ అనేది యథావిధిగా మీకు పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా సిద్ధంగా ఉండి మనకు ఈ పెన్షన్లకు సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఉండండి. పెన్షన్ అనేది ఒకరోజు, 2 రోజులు, ఒక సంవత్సరము ఇచ్చి ఆపేసేది కాదు. మన జీవితాంతం కూడా మనకు పెన్షన్లు అనేటివి వస్తూ ఉంటాయి. కాబట్టి పెన్షన్ల విషయంలో ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీరు మిస్ అవ్వద్దు. అన్ని అప్డేట్స్ని తెలుసుకుంటూ దాని ప్రకారం కనుక మీరు అలర్ట్గా ఉంటే ఖచ్చితంగా మీకు పెన్షన్లు అనేది ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. అలాగే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పింది. మరి 50 సంవత్సరాల పెన్షన్ పైన కూడా నిర్ణయం తీసుకున్నారు. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 50 సంవత్సరాలు వచ్చాయో వారందరూ కూడా కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. ప్రభుత్వం అయితే ఈ మార్చి నెలలో దరఖాస్తుల కార్యక్రమం అయితే చేపడుతుంది. ఈ మార్చి నెలలోనే 50 ఏళ్ల పెన్షన్తో పాటు వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, ఒంటరి మహిళా పెన్షను, నేతన్న పెన్షను, డప్పుకారులు, చర్మకారులు, దివ్యాంగుల పెన్షను అన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే దరఖాస్తుల స్వీకరణ అయితే మొదలు పెట్టబోతోంది. మరి ఈ నెలలో మళ్ళీ కూడా సదరం స్లాట్లు అనేది ఓపెన్లో కాబోతున్నాయి. ఎవరైతే కొత్తగా వికలాంగత్వం పొందినటువంటి వారు ఉన్నారో అలాగే వారు పెన్షన్ తీసుకోవాలంటే వారికి సదరం సర్టిఫికెట్ అనేది ఉండాలి. ఆ సదరం సర్టిఫికెట్లో కూడా 40% కంటే ఎక్కువ పర్సెంటేజ్ అనేది రావాలి.
ఈ సదరం సర్టిఫికెట్ తీసుకోవడానికి ప్రభుత్వం అయితే స్లాట్ అనేది ఈ సదరం స్లాట్లు అనేది విడుదల చేయబోతుంది. ఈ సదరం స్లాట్లు విడుదల చేసిన తర్వాత మీకు మళ్ళీ కూడా ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే ఈ సదరం సర్టిఫికెట్లు అనేది పంపిణీ చేసి మీరు ఫింక్షన్కు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే కల్పించబోతోంది. ఇప్పటి వరకు కూడా సదరం క్యాంపుకు వెళ్ళినటువంటి వారికి కూడా ఈ కొత్త సదరం సర్టిఫికెట్లు అయితే ప్రభుత్వం పంపిణీ చేయలేదు. ఇప్పుడు తాజాగా మనకు కొత్త సదరం సర్టిఫికెట్లు పంపిణీకి ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే ఇస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సదరం సర్టిఫికెట్లకు మీరు అప్లై చేసుకోవడానికి మీరు రెడీ అయిపోండి. దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఖచ్చితంగా ప్రభుత్వం ఇక్కడ ఈ సదరం సర్టిఫికెట్లకైతే మీకు అందించబోతోంది. మరి అన్ని రకాల ఫింక్షన్లు కూడా ఈ మార్చి నెలలో దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వితంతు మహిళలు అయితే కనుక ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని రెడీగా ఉండండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక ఫింక్షన్ ప్రభుత్వం అయితే దరఖాస్తులు స్వీకరిస్తుంది. దీనినే స్పౌస్ ఫింక్షన్ అంటారు. ఇప్పుడు ఆన్లైన్ అనేది ఓపెన్ అయ్యింది. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఈ వీడియోలో మొదట్లో కూడా చెప్పాను. ఈ స్పౌస్ ఫింక్షన్ అంటే భర్తకు ఫింక్షన్ వస్తూ ఉండి భర్త గనక కోల్పోయి ఉంటే ఆ భర్త ఫింక్షన్కు భార్యకు అప్లై చేసుకోవడానికి స్పౌస్ ఫింక్షన్ అంటారు. ప్రస్తుతానికి స్పౌస్ ఫింక్షన్కు అవకాశం ఉంది. ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా స్పౌస్ ఫింక్షన్కు అప్లై చేసుకోండి. మీకు వెంటనే కూడా వచ్చే నెల నుంచి మీకు స్పౌస్ ఫింక్షన్ కింద 4000 రూపాయల ఫింక్షను మన కూటమి ప్రభుత్వం అయితే మంజూరు చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీ స్పౌస్ ఫింక్షన్కు అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరిన్ని సమాచారం మీ SunithaVenkat creation channel మీకు అందిస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you. Have a nice day.